Hi friends, welcome to biology for DSC. వృక్ష శరీర ధర్మశాస్త్రం మొక్కలలో రవాణాలో మనం రవాణా సాధనాలను గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. ప్రీవియస్ వీడియోలో రవాణా సాధనాలలో విసరణ గురించి డిస్కస్ చేసాం. ఈ వీడియోలో సులభతర విసరణ, ఫెసిలిటేటెడ్ డిఫ్యూజన్ గురించి డిస్కస్ చేద్దాం. అంతకు ముందు చెప్పినట్లుగా విసరణ చర్య జరగాలంటే గాఢత ప్రవణత ఏర్పడి ఉండాలి. అంటే విసరణ చర్య జరగాలంటే గాఢత ప్రవణత అంటే గాఢతలో మార్పు అనేది ఉండాలి. ఒకవైపున అధిక గాఢత కలిగి ఉండాలి, మరొక వైపున అల్ప గాఢత అనేది ఉండాలన్నమాట. విసరణ జరగాలంటే ఈ గాఢత ప్రవణత, గాఢతలో మార్పు అనేది ఉండాలి. విసరణ వేగం పదార్థం యొక్క పరిమాణాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి చిన్న పరిమాణం గల పదార్థము ఎక్కువ వేగంగా విసరణ చెందుతుంది. ఒక త్వచం ద్వారా ఏ పదార్థమైనా విసరణ చెందాలంటే త్వచ ముఖ్యాంశమైన లిపిడ్ ద్రావణీయత పైన ఆధారపడి ఉంటుంది. ఒక త్వచం ద్వారా ఏ పదార్థమైనా విసరణ చెందాలంటే త్వచంలో ముఖ్యాంశం ఏమిటి? లిపిడ్ ద్రావణీయత. అంటే ఆ పదార్థము లిపిడ్లో కరిగినదై ఉండాలన్నమాట. లిపిడ్ యొక్క ద్రావణీయత పైన ఆధారపడి ఉంటుంది. అంటే లిపిడ్లో కరిగిపోయే స్వభావం ఉన్న పదార్థాలు త్వచము ద్వారా ఎక్కువ వేగంగా విసరణ చెందుతాయి. ఏ పదార్థాలైతే జలాకర్షక ప్రాస్థెటిక్ సముదాయాన్ని కలిగి ఉంటాయో, ఏ పదార్థాలైతే జలాకర్షక ప్రాస్థెటిక్ సముదాయాన్ని కలిగి ఉంటాయో అవి త్వచము ద్వారా సులభంగా ప్రయాణించలేవు. కాబట్టి వాటి చలనానికి సహకారం కావాలి. జలాకర్షక అంటే జలంలో కరిగే స్వభావం ఉన్న పదార్థాలు ఉంటాయి కదా, అవి త్వచం ద్వారా అంత ఈజీగా ప్రయాణించలేవు, సులభంగా ప్రయాణించలేవు. కాబట్టి వాటి చలనానికి సహకారం అనేది కావాలి. వాటి చలనానికి సహకారం కావాలి. త్వచ ప్రోటీన్లు కొన్ని క్రియాశీల స్థానాలను ఏర్పరిచి, త్వచ ప్రోటీన్లు అనేవి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇక్కడ సహకారం కావాలనుకున్నాం కదా, ఈ నీటిలో కరిగే పదార్థాలకి జలాకర్షక ప్రాస్థెటిక్ సముదాయాలను కలిగి ఉంటాయో ఆ పదార్థాలు త్వచం ద్వారా సులభంగా ప్రయాణించలేవు. వాటి యొక్క చలనానికి సహకారం అనేది కావాలి. త్వచ ప్రోటీన్లు కొన్ని క్రియాశీల స్థానాలను ఏర్పరిచి త్వచం ద్వారా అట్టి పదార్థాలను రవాణాని సులభతరం చేస్తాయి. ఈ త్వచ ప్రోటీన్లు అనేవి క్రియాశీల స్థానాలను ఏర్పరిచి జలాకర్షక ప్రాస్థెటిక్ సముదాయాల యొక్క రవాణాకి హెల్ప్ చేస్తాయి, సులభతరం చేస్తాయి అన్నమాట. అవి గాఢత ప్రవణతను కల్పించవు. అయితే ఈ త్వచ ప్రోటీన్లు అనేవి గాఢతలో మార్పును కలిగించవు. అంతకు ముందే అంటే ఈ త్వచ ప్రోటీన్లు విసరణ సహాయంతో విసరణ జరగాలంటే అంతకు ముందే గాఢత ప్రవణత ఏర్పడి ఉండాలి. అందుకే దీనిని సులభతర విసరణ అంటాం. సులభతర విసరణ పద్ధతిలో ప్రత్యేక త్వచ ప్రోటీన్లు పదార్థాలను త్వచం ద్వారా చలింపజేయడానికి ఎటువంటి శక్తి అవసరం లేకుండా చేస్తాయి. ఈ త్వచ ప్రోటీన్లు మనం ఏమనుకున్నాం, విసరణలో శక్తి అవసరం లేదనుకున్నాం కదా. అలాగే ఈ సులభతర విసరణలో కూడా ఈ త్వచ ప్రోటీన్లు అనేవి పాల్గొనడం ద్వారా త్వచం ద్వారా అణువులు అటు ఇటు రావడానికి ఎటువంటి శక్తి అవసరం లేకుండా ఈ త్వచ ప్రోటీన్లు అనేవి సహాయం చేస్తాయి. ఈ పద్ధతి ద్వారా అణువులు నికరంగా అల్పగాఢత నుంచి అధిక గాఢత వైపుగా ప్రయాణించలేవు. ఎందుకంటే ఇలా జరగాలంటే శక్తి వినియోగించబడాలి. ఈ పద్ధతి ద్వారా అణువులు తమంతట తాముగా అల్పగాఢత నుంచి అధిక గాఢత వైపుగా ప్రయాణించలేవు. అలా వాటంతటవే ప్రయాణించాలంటే శక్తి అనేది వినియోగించబడాలి. కాబట్టి ఇక్కడ ఈ త్వచ ప్రోటీన్లు అనేవి హెల్ప్ చేస్తున్నాయి అన్నమాట. ప్రోటీన్ వాహకాలు అన్నీ ఉపయోగించబడినప్పుడు రవాణా చర్య వేగం గరిష్ట స్థాయికి చేరుతుంది. అయితే ఈ ప్రోటీన్ వాహకాలు, త్వచ ప్రోటీన్లు అనుకున్నాం కదా, ఇవన్నీ ఉపయోగించబడినప్పుడు రవాణా చర్య యొక్క వేగం అనేది గరిష్ట స్థాయికి చేరుతుంది. సులభతర విసరణ చాలా విశిష్టమైనది. ఇది కావలసిన పదార్థాలను మాత్రమే కణంలోనికి అనుమతిస్తుంది. ప్రోటీన్ పక్క గొలుసులతో చర్య జరిపే నిరోధకాలకు ఈ చర్య సూక్ష్మ గ్రాహ్యతను చూపుతుంది. సులభతర విసరణ చాలా విశిష్టమైనది. ఎందుకు? ఇది కావలసిన పదార్థాలను మాత్రమే, అంటే కణంలోకి కావలసిన పదార్థాలను మాత్రమే లోపలికి చేరడానికి ఈ సులభతర విసరణ అనేది అనుమతిస్తుంది, ఎలా చేస్తుంది అనమాట. ప్రోటీన్ పక్క గొలుసులతో చర్య జరిపే నిరోధకాలకు ఈ చర్య సూక్ష్మ గ్రాహ్యతను చూపుతుంది. ప్రోటీన్ పక్క గొలుసులతో చర్య జరిపే నిరోధకాలకి ఈ చర్య సూక్ష్మ గ్రాహ్యతని చూపుతుంది. త్వచంలోని ప్రోటీన్లు అణువులను దాటవేసే తూములుగా ఏర్పడి ఉంటాయి. త్వచంలో ప్రోటీన్లు అనేవి హెల్ప్ చేస్తాయి అనుకున్నాం కదా, ఇవేం చేస్తున్నాయి? త్వచంలోని ప్రోటీన్ అణువులు ఇక్కడ మనం పటంలో చూడొచ్చు. ఇంకో ఇది ఒక పింక్ కలర్లో ఉన్నది ఒక ప్రోటీన్ అనమాట. ఇదేమో ఒక లేయర్ అనమాట, ప్రోటీన్ త్వచం. ఇక్కడ ఇది కణం లోపల అనమాట, ఇదేమో కణం బయట, కణం లోపల కణం బయట, మధ్యలో ఏంటి ఒక పొర అనేది ఉందన్నమాట, లేయర్ త్వచము. ఈ పింక్ కలర్లోది ఏంటి, ఒక ప్రోటీన్ అనమాట, త్వచ ప్రోటీన్ సహాయం చేస్తుంది అనుకున్నాం కదా. ఈ స్కై బ్లూ కలర్లో ఉన్నవి ఏంటి? అణువులు అనమాట. ఇటువైపున అధిక గాఢతని కలిగి ఉంది, ఇది ఇటువైపున అల్ప గాఢత అనేది ఉంది. ఇప్పుడు ఈ అధిక గాఢతలో ఉన్న అణువులు కాస్త అల్ప గాఢత కలిగిన అణువుల వైపు ఇటువైపు కణం యొక్క లోపలి వైపుకు రావాలన్నమాట. ఇదేమో త్వచము. ఈ త్వచ ప్రోటీన్లు అనేవి సహాయం చేస్తాయి అనుకున్నాం కదా. ఈ త్వచ ప్రోటీన్లు ఏం చేస్తున్నాయి? ఈ అణువులని తమ ద్వారా ఈ కణం లోపలికి, ఈ కణం యొక్క వెలుపలి ప్రదేశం నుంచి కణం యొక్క లోపలి ప్రదేశానికి రవాణా చేయడానికి త్వచ ప్రోటీన్లనే సహాయం చేస్తున్నాయి. కాబట్టి ఏమంటున్నాం వీటిని? త్వచంలోని ప్రోటీన్ అణువులను దాటవేసే తూములుగా ఏర్పడి ఉంటాయి. ఇది ఒక తూము, ఒక మనకి తెలుసు కదా తూము అంటే ఏంటి, ఒక డ్రైన్ సిస్టంలో తూములు అంటాం కదా, ఆ తూములుగా ఏర్పడి ఉంటాయి. అంటే ఇవి ఒక మార్గంలాగా పనిచేస్తాయి అన్నమాట ఈ ప్రోటీన్లు. కొన్ని తూములు నిత్యం తెరుచుకొని ఉండగా కొన్ని నియంత్రించబడుతూ ఉంటాయి. అంటే కొన్ని తూములు ఎప్పుడూ ఇలాగా ఈ అణువులు ప్రయాణించడానికి ఎప్పుడూ తెరిచే ఉంటాయి కొన్ని ప్రోటీన్లు. అయితే కొన్ని ఏంటి మళ్ళీ నియంత్రించబడుతూ ఉంటాయి, అంటే వాటి యొక్క సైజు మారుతూ ఉంటుందన్నమాట, నియంత్రించబడుతూ ఉంటాయి కొన్ని త్వచ ప్రోటీన్లు. కొన్ని బాగా పెద్దవిగా ఉండి వివిధ రకాల అణువులను దాటవేస్తూ ఉంటాయి. కొన్ని ఏం చేస్తాయి? కొన్ని బాగా పెద్దవిగా ఉండి వివిధ రకాలైన అణువులను దాటవేస్తూ ఉంటాయి. ప్లాస్టిడ్లు, మైటోకాండ్రియా, కొన్ని బ్యాక్టీరియంల యొక్క వెలుపలి త్వచంలో ఉండే పోరిన్లు అనే ప్రోటీన్లు పెద్ద సైజు రంధ్రాలను ఏర్పరిచి, ప్లాస్టిడ్లు, మైటోకాండ్రియా, కొన్ని బ్యాక్టీరియంల యొక్క వెలుపలి త్వచంలో ఏముంటాయి? పోరిన్లు అనబడే ప్రోటీన్లు ఉంటాయి. ఈ పోరిన్లు అనబడే ప్రోటీన్లు ఇవి కూడా త్వచ ప్రోటీన్లు అనమాట. పెద్ద సైజు రంధ్రాలను ఏర్పరిచి చిన్న సైజు ప్రోటీన్ల పరిమాణంతో దాదాపు సమానంగా ఉన్న అణువులు ప్రయాణించడానికి పోరిన్లు అనేవి సహాయపడతాయి. పెద్ద సైజు రంధ్రాలు కలిగి ఉండడం వలన ఈ చిన్న సైజు ప్రోటీన్లు పరిమాణంతో దాదాపుగా సమానంగా ఉండి చిన్న సైజు ప్రోటీన్లంత పరిమాణంలో ఉన్న పరిమాణంతో సమానంగా ఉండి అణువులని ప్రయాణించడానికి ఈ పోరిన్లు అనేవి సహాయపడతాయి. మనం ఇక్కడ పటంలో చూడొచ్చు వాహక ప్రోటీన్లు. ఇవేంటి? వాహక ప్రోటీన్కి బంధించబడి ఉన్న కణేతర అణువును చూడవచ్చు. ఇదేంటి? కణం వెలుపల యొక్క ప్రదేశం. ఈ స్కై బ్లూ కలర్లో ఉన్నవేంటి? అణువులు అనమాట. ఇక్కడ అధిక గాఢత ఉంది, ఇక్కడ అల్ప గాఢత ఉంది. భ్రమణం చెంది అణువును కణం లోపలికి విడుదల చేస్తుంది. ఇదేంటి పింక్ కలర్లో ఉన్నది? త్వచం యొక్క ప్రోటీన్ అనమాట, త్వచ ప్రోటీన్. 8 భిన్న రకాల ఆక్వాపోరిన్లతో ఏర్పడి ఉన్న నీటి తూములు. 8 రకాల భిన్న రకాల ఆక్వాపోరిన్లతో ఏర్పడి ఉన్న నీటి తూములు ఉదాహరణగా చెప్పొచ్చు మనం. ఇక్కడ మనం చూడొచ్చు అధిక గాఢతలో ఉన్న అణువులు ఈ త్వచ ప్రోటీన్ల సహాయంతో రవాణా చెందిన ఒక అణువులుగా మారుతాయి అనమాట. అంటే త్వచం లోపలికి అనేది వచ్చేస్తాయి అనమాట.
నెక్స్ట్ ఇక్కడ మనం నిష్క్రియ సింపోర్ట్లు, యాంటీపోర్ట్ల గురించి చూద్దాం. సులభతర విసరణలోనే నిష్క్రియ సింపోర్ట్లు, యాంటీపోర్ట్లు. కొన్ని వాహకాలు లేదా రవాణా ప్రోటీన్లు రెండు రకాల అణువులు కలిసి చలనం చెందినప్పుడు మాత్రమే విసరణ చర్యను చూపిస్తాయి. ఇక్కడ కొన్ని రకాల వాహకాలు లేదా రవాణా ప్రోటీన్లు రెండు రకాల అణువులు కలిసి చలనం చెందినప్పుడు, రెండు రకాల అణువులు కలిసి అంటే రెండు రకాల అణువుల్ని కలిసి చలనం చెందినప్పుడు మాత్రమే విసరణ చర్యను కలిగిస్తాయి ఈ త్వచ ప్రోటీన్లు అనేవి. ఇక్కడ మనం పక్కన సులభతర విసరణ చూడొచ్చు. ఇది పింక్ కలర్లో ఏంటి, ఒక త్వచం అనుకో, ఒక త్వచం అనుకుంటే ఇదేంటి త్వచం యొక్క వెలుపల, ఇదేమో త్వచం యొక్క లోపల. అయితే మనం ఏమనుకున్నాం, ఇక్కడ రెండు రకాల అణువులు కలిసి చలనం చెందినప్పుడు మాత్రమే విసరణ చర్యని కలిగిస్తాయి. సింపోర్ట్లో రెండు రకాల అణువులు ఒకే దిశలో త్వచం ద్వారా ప్రయాణిస్తాయి, కానీ యాంటీపోర్ట్లో వ్యతిరేక దిశలలో ప్రయాణిస్తాయి. ఇక్కడ ఇదేంటి సింపోర్ట్, ఇది స్కై బ్లూ కలర్ ఏంటి సింపోర్ట్. ఇక్కడ ఈ రెండు అణువులు కలిసి త్వచ ప్రోటీన్ ద్వారా ఒకే వైపున ప్రయాణిస్తాయి. అంటే జంటగా ఉంటేనే విసరణ చర్యని కలిగిస్తాయి అనుకున్నాం కదా. రెండు రకాల అణువులు కలిసి చలనం చెందినప్పుడు మాత్రమే విసరణ చర్యని కలిగిస్తాయి కొన్ని ఈ ప్రోటీన్లు అనమాట. రవాణా ప్రోటీన్లు, త్వచ ప్రోటీన్లు అనేవి రెండు అణువులు కలిసి వర్క్ చేయడానికి రెండు రకాల అణువులు మాత్రమే ఉన్నప్పుడు మాత్రమే విసరణ చర్యని కలిగిస్తాయంట ఈ ప్రోటీన్లు, ఈ త్వచ ప్రోటీన్లు అనుకున్నాం కదా అవి. అయితే ఇక్కడ సింపోర్ట్లో ఏంటి, రెండు రకాల అణువులు ఒకే వైపున ఒకే దిశలో త్వచం ద్వారా ప్రయాణిస్తే దాన్ని ఏమో సింపోర్ట్ అని అంటాం. ఇక్కడ చూడొచ్చు మనం సింపోర్ట్. యారమాక్స్ ఎటున్నాయి, ఒకే వైపున ఉన్నాయి. అదేవిధంగా యాంటీపోర్ట్లో అవి వ్యతిరేక దిశలలో ప్రయాణిస్తాయి. యాంటీపోర్ట్లో ఒక అణువు త్వచం ద్వారా యువతలకు వస్తే ఇక్కడ యాంటీపోర్ట్లో కణం యొక్క వెలుపల నుంచి లోపలికి ఒక అణువు వస్తే లోపల నుంచి వెలుపలికి మరొక అణువు అనేది వస్తుంది అనమాట యాంటీపోర్ట్లో. అదేవిధంగా యూనిపోర్ట్లో ఏంటి, యూనిపోర్ట్లో ఒక రకం అణువు మరొక రకంతో ప్రమేయం లేకుండా స్వతంత్రంగా త్వచం ద్వారా ప్రయాణిస్తే దాన్ని యూనిపోర్ట్ అంటాం. ఒక రకం అణువు మరొక రకంతో ప్రమేయం లేకుండా స్వతంత్రంగా త్వచం ద్వారా ఎటువంటి అంటే ఇక్కడ జంటలుగా కాకుండా మరొక అణువుతోటి ఏం సంబంధం లేకుండా ఒక అణువు మాత్రం త్వచం ద్వారా వెలుపల నుంచి లోపలికి అనేది వచ్చేస్తే దాన్ని ఏమంటాం, యూనిపోర్ట్ అని అంటాం.